ఈ రోజు మిరపకాయలు కొని వెళ్తుంది ఫ్రెండ్స్. మూటంతా సర్ది.
పని పోతుండ బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అత్తయ్య పనికి వెళ్తుంది. చిన్నపిల్లలు మాత్రం అన్ని రెడీ చేసి పంపిస్తున్నా ఫ్రెండ్స్. ఈరోజు నా ఒక్కదాన్నే పని అనమాట. జాగ్రత్తగా వెళ్ళు. తెల్లవారుజామున టైంతో పోరాడతానమాట. లెయ్యంగానే ముఖం మీద కొంచెం నీళ్లు చల్లుకొని చిటికెడు కుంకుమ పెట్టుకొని పని స్టార్ట్ చేస్తా. నిద్ర వస్తూ ఉంటుంది. చూడండి నా ముఖం ఎలా ఉందో. ఇంకా కొద్దిసేపు నిద్రపోవాలి నిద్రపోవాలని మనసు చెప్తున్నా బలవంతానికి లేచి పొద్దున్నే స్టార్ట్ చేశాను. ఇప్పుడు గ్యాస్ ఫస్ట్ అయితే గ్యాస్ నీట్గా తుడుచుకోవాలి తుడుచుకోవాలి అంట్లన్నీ ఉన్నాయి, కసువులు చిమ్ముకోవాలి, ఇల్లంతా తుడుచుకుంటూ వెళ్ళాలి. తడిపెట్టు అంటారు కదా, తడిగుడ్డ పెట్టాలి, బయట ముగ్గు పెట్టాలి. ఇలా చాలా పనులు ఉంటాయి ఉదయాన్నే. ఇవన్నీ చేసుకుంటూ టైంతో పరిగెట్టాలి. ఎందుకంటే తెల్లారంగానే టిఫిన్ స్టార్ట్ అయిపోతుంది. ముఖ్యంగా ఇన్నాళ్ళు చేసిన టిఫిన్ వేరు, ఇప్పుడు చేసే టిఫిన్ వేరు. ఇప్పుడు ఎందుకంటే ఎండాకాలం కాబట్టి తొందరగా టిఫిన్ మాట్లాడతారు. అందుకు కాబట్టి ఫాస్ట్గా చూడండి, సింకు నిండా బోళ్ళు బోళ్ళు ఉన్నాయి, వంట చేయాలి. మా అత్తయ్యకి ఈరోజు క్యారీ పెట్టేసి పనికి వెళ్తుంది. ఈరోజు షాప్లో కూడా ఎక్కువ పని నాకే ఉంటుంది. మరి పనికి ఎందుకు అంటారా, ఈరోజు వ్యాపారం ఉండదండి. మా ఆయన నేను చేసుకోగలుగుతాం. అందుకే మా అత్తయ్య మిరపకాయలు కొని వెళ్తుంది. అన్నీ రెడీ చేసుకుని వంట చేసుకుని మా అత్తయ్య క్యారీ తీసుకొని మరీ షాప్కి వచ్చేసాను. షాప్కి వచ్చేటప్పుడు ఒక జిల్లేడు పువ్వు పట్టుకొస్తా పూజ చేసి. పూజ చేసి జిల్లేడు పువ్వు పట్టుకురావడం వల్ల చాలా మంచిది. మీలో ఎవరికి అవసరం అనుకుంటే తప్పకుండా ఈ చిట్కా పాటించండి. వచ్చి చూడు, రాగానే పలకరిస్తూ ఉంటా. బ్రహ్మయ్య మా షాప్కి ఎదురుగా ఉంటాడు. నేనైతే ఇప్పుడు ప్రస్తుతం గుడికి వెళ్తున్నా. వచ్చి వచ్చి ఆ సామాన్లు అడబెట్టేసి గుడికి వెళ్తా. గుడికి వెళ్ళి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని వచ్చాక మిగతా పనులు చేస్తా. ఇప్పటికీ మా అత్తయ్య ఆల్మోస్ట్ షాప్లో పనులన్నీ చేసేసింది. షాప్లో పనులన్నీ చేసింది. ఇప్పటి నుంచి స్టార్ట్ అయ్యే పనులు మాత్రం నేనే చేయాలి. ఇదిగో రాగానే పనులు మొదలు పెట్టాలి. షాప్ అంటే ఇలాగే ఉంటుంది. మధ్యతరగతి ఫ్యామిలీ కదా, ఎంత పోరాడినా కూడా అంతంత జీవితాలే ఉంటాయి. మరీ పరిగెడదాము మిద్దెలు కట్టిద్దామని ఆశ ఏమీ లేదు. కానీ వయసున్నప్పుడే చేసుకుంటే రేపు వయసు మీద పడ్డాక చేసుకోలేమో భయం. ఎందుకంటే ఇప్పటికే రెండు సర్జరీలు, అలాగే చాలాసార్లు డిఎన్సీ కావడం వల్ల ఓపిక ఉండటం లేదు. అందుకే నా భయం. ఇప్పుడే కాలు చేయి చక్కగా ఉండి చేసుకోగలిగినప్పుడే కొంత సంపాదించుకొని కనీసం ఒక గుడి చేసుకుంటే వచ్చే కాలంలో ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది నా భయం. అందరికీ బ్రహ్మంగారికి దండం పెట్టి వచ్చాక రెండో దండం ఎక్కడ పెడతానో తెలుసా? అగ్గి. అవునండి, పొయ్యికి నమస్కారం చేసుకుంటా. ఎందుకు అంటారా? ఆయన కూడా దేవతే కదా, అగ్నిదేవత. ఆమె సహకరిస్తేనే నేను పని చేయగలుగుతాను. ఆమె పుణ్యమే. ఆమెకు నమస్కారం చేసుకొని స్టార్ట్ చేస్తాను దోశ వేయటం. ఫస్ట్ దోశ అయితే చిన్నపిల్లోనికి ఇచ్చిన, రెండో దోశ మాత్రం మా అత్తయ్యకి ఇచ్చాను. షాప్ నుంచి ఈరోజు మిరపకాయలు కొని వెళ్తుంది కదా, తినాలి. ఆమె టిఫిన్ పెట్టేసి క్యారీ పెట్టి పంపించుతున్నా. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇటువంటి మా మధ్యతరగతి ఫ్యామిలీ కష్టాలు ఇంకా వచ్చే వీడియోలు.